హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో వినాయక చవితి వ్రతం లేదండి. మేమైతే ఇలాగా శనివారం దేవుడికైతే బంతిపూలతో అవి అలంకరణ చేసుకొని పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. నేనైతే మాకు ప్రసాదాలు ఇచ్చారు మా చుట్టుపక్కల వాళ్ళు. ఇవైతే పునుకులు అనమాట, మజ్జిగ పునుకులు అనమాట. ఒకటైతే తినేసింది, తినేసాము. అలాగే అవి కూడా ఫినిష్ అయిపోయాయి అనమాట. ఉండ్రాళ్ళు, గారెలు, అలాగే హారత కూడా ఇచ్చారండి మాకు. ఇవాళ కర్రీ అయితే టమాటో రసం పెట్టాను. ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి, టమాటో, చింతపండు, పచ్చిమిర్చి వేసి, ఉప్పు వేసి మరగబెట్టేసుకున్నాను అనమాట. అలాగే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసుకున్నాను నేనైతే. ఈ పచ్చడి అంటే మా ఇంట్లో అందరికీ చాలా చాలా ఇష్టం. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు వేపేసుకొని కొంచెం పసుపు అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలాగే కొబ్బరికాయ, మామిడికాయ, ఒక పది పచ్చిమిర్చి, జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రబ్బలు వేసేసి మిక్సీ చేసేసుకున్నాను. రోట్లో అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది పచ్చడి అయితే. నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. పచ్చివి రుబ్బేసుకోవాలి. పచ్చివి రుబ్బేసి ఇలా తాలింపు వేసుకోవాలి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. ప్లీజ్ మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.